Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ విషయానికి వస్తే నిన్న ఉదయం నుండి రాత్రి వరకు కొన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులకు జీతాలు జమ కావడం జరిగింది. అయితే ఈరోజు ఉదయం నుండి బిల్లుల్లో కదలిక అనేది వచ్చింది. ఉదయం బిల్లులు ఆర్బీఐ ఈక్యూబేర్ దశలో కొన్ని ఉద్యోగుల జీతాల బిల్లులు ఉన్నాయి, ఈ స్క్రీన్ షాట్లో చూపించినట్లుగా. అదేవిధంగా ఉదయం ఆర్బీఐ ఈక్యూబేర్ దశలో ఉన్న బిల్లులు మధ్యాహ్నము సాయంత్రానికి బ్యాచ్ నెంబర్లు అలాట్ కావడం జరిగింది. ఈ స్క్రీన్ షాట్లో చూసినట్లయితే ఉదయం ఆర్బీఐ ఈక్యూబేర్ దశలో ఉన్న బిల్లులు బ్యాచ్ నెంబర్లకు అలాట్ అయినటువంటిది మనం చూడొచ్చు. బ్యాచ్ నెంబర్ పడినటువంటి బిల్లులు ఇప్పుడు జీతాలు క్రెడిట్ అవ్వడం జరిగింది. ఇక్కడ మనం గమనించినట్లయితే Z P H S M V Palem salary bill credit అని చెప్పి ఇక్కడ హై స్కూల్కి సంబంధించి జీతాలు జమ కావడం జరిగింది. అదేవిధంగా పోరుమామిళ్ళ మండలం teacher salary credit Kadapa district అని చెప్పి ఇవన్నీ కూడా మన కామెంట్ రూపంలో వచ్చినాయి. అదేవిధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి వింజమూరు మండలము, కలువాయి మండలము ఇక్కడల్లా కూడా ఉపాధ్యాయులకు సంబంధించి బిల్లు జీతాలు జమ కావడం జరిగింది. అయితే ఈరోజు ముఖ్యంగా ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి బిల్లులు జమ అయ్యాయి. అయితే ఈ బిల్లుల్లో కూడా ఎవరైతే ముందుగా సబ్మిట్ చేశారో వారికి ఉపాధ్యాయులకి జమ కావడం జరిగింది. పెన్షనర్లకు సంబంధించినటువంటి బిల్లులు ఇంకా కదలకైతే లేదు. ఆ బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయి. కాబట్టి పెన్షనర్లకి రేపు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి.